Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వారందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్తో నేను ముందు ముందు మన ఛానల్లో మంచి వీడియోస్ చేయడానికి నాకు మీ సపోర్ట్ ఎంతో అవసరం. So please subscribe, like and share. Friends, work from home కౌశలం సర్వేలో అందరూ రిజిస్టర్ అయ్యారు అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా రిజిస్టర్ అవ్వకపోతే వెంటనే 15 సెప్టెంబర్ అంటే ఈరోజు చివరి తేదీ, వెంటనే రిజిస్టర్ అవ్వండి. వర్క్ ఫ్రమ్ హోమ్ కౌశలం సర్వేలో రిజిస్టర్ చేసుకున్న వారందరికీ చాలా డౌట్స్ ఉన్నాయి. వాటిల్లో చాలా మందికి ఉన్న ప్రశ్నలు ఏంటంటే, అసలు 10వ తరగతి ఇంటర్ చదువుకున్న వాళ్ళకి జాబ్స్ వస్తాయా? 10వ తరగతి ఇంటర్ చదువుకున్న వాళ్ళ సర్టిఫికేట్స్ ఎందుకు రిజిస్టర్ చేసుకునేటప్పుడు అప్లోడ్ కావడం లేదు? అసలు ఉద్యోగాలు ముందుగా ఎవరికి ఇస్తారు? వాళ్ళకే ఎందుకు జాబ్స్ ఇస్తారు? ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు? నిరుద్యోగ భృతికి ఉద్యోగాల ఎంపికకు ఏంటి సంబంధం? నిరుద్యోగ భృతికి ఉన్న షరతులు ఎవరికి వర్తిస్తాయి? నిరుద్యోగ భృతి షరతుల వల్ల వర్క్ ఫ్రమ్ హోమ్ కౌశలం సర్వేలో ఎవరికి నష్టం, ఎవరికి లాభం? ఈ ప్రశ్నలన్నిటికీ నేను మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మధ్యలో వీడియోని ఆపకుండా చివరి వరకు వీడియోని చూస్తేనే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు దొరుకుతాయి. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. ఇక టాపిక్లోకి వెళ్తే, 10వ తరగతి ఇంటర్ వాళ్ళ సర్టిఫికేట్స్ కౌశలం సర్వే రిజిస్ట్రేషన్లో తీసుకోలేదు అనే ప్రశ్నకు ఏంటంటే, ఫ్రెండ్స్, 10వ తరగతి ఇంటర్ చదివిన వాళ్ళను ప్రస్తుతానికి ప్రభుత్వం వాళ్ళను నిరుద్యోగులుగా గుర్తించడం లేదు. మరి వాళ్ళ సమాచారం ఎందుకు సేకరిస్తుందంటే, 10వ తరగతి ఇంటర్ చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనే సమాచారం కోసం మాత్రమే సేకరిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికి సర్టిఫికేట్స్ ప్రభుత్వం తీసుకోలేదు. మరి నిరుద్యోగులు ఎవరు ప్రభుత్వం ప్రకారం అంటే, ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ, పీజీ ఆ పైన చదువుకున్న వాళ్ళను ప్రభుత్వం నిరుద్యోగులుగా గుర్తించింది. అందుకే మొదటి ప్రాధాన్యంగా మొదటి దశలోనే వీరికి వర్క్ ఫ్రమ్ హోమ్ కౌశలం అనే స్కీమ్ ద్వారా ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ, పీజీ ఆపై చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. అందుకే వీళ్ళకి ముందుగా ఉద్యోగాలు ఇస్తారు. మరి 10వ తరగతి ఇంటర్ చదివిన వాళ్ళకి మొదటి దశలోనే అందరితో పాటు ఎందుకు జాబ్స్ ఇవ్వరు అంటే, ఇక్కడ ఆలోచించాల్సిన లాజిక్ ఉంది. నిరుద్యోగ భృతి స్కీమ్ రూల్స్ ప్రకారం 10వ తరగతి, ఇంటర్ చదివిన వాళ్ళకి నిరుద్యోగ భృతికి అర్హత లేదు. కాబట్టి ఇప్పుడు నిరుద్యోగ భృతి ఇవ్వాల్సి వస్తే ఎవరికి ఇస్తారు? నిరుద్యోగ భృతి స్కీమ్లో ఉన్న అర్హతలు ప్రకారం ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ, పీజీ ఆ పైన చదివిన వాళ్ళకి నిరుద్యోగ భృతి డబ్బులు ఇవ్వాలి. అందుకే ఇక్కడ ప్రభుత్వం ఆలోచన ఏంటంటే, ఈ నిరుద్యోగ భృతికి అర్హత ఉన్న వారందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ కౌశలం స్కీమ్ కింద సాధ్యమైనంత వరకు ఉద్యోగాలు ఇప్పించగలిగితే వీరందరికీ నిరుద్యోగ భృతి అనేది ఇవ్వాల్సిన అవసరం ఉండదు. అంటే ప్రభుత్వానికి ఆర్థిక భారం అనేది తగ్గుతుంది. అందుకే నిరుద్యోగులు ఉన్న నిరుద్యోగ భృతికి అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయడానికి అనుమతించింది ప్రభుత్వం. అంటే నిరుద్యోగ భృతి స్కీమ్లో ఉన్న షరతుల ప్రకారం మాత్రమే వర్క్ ఫ్రమ్ హోమ్ కౌశలం స్కీమ్లో కూడా ఉద్యోగాలు ముందుగా ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ప్రస్తుతానికి ఇవ్వకూడదు అనే అర్హతలు ప్రభుత్వం నిర్ణయించింది. అంటే 10వ తరగతి, ఇంటర్ చదివిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వీరందరికి కూడా ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించాలనే ఆలోచనతోనే ఉంది. కాకపోతే ముందుగా నిరుద్యోగులుగా గుర్తించబడిన వారికి ఉద్యోగాలు ఇప్పించడం వల్ల నిరుద్యోగ భృతికి స్కీమ్కి అర్హత ఉన్న వాటికి ఉద్యోగాలు ఇస్తే ఇక నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి డబ్బులు ఇవ్వాల్సిన పని లేదుగా. అంటే ఇక్కడ ప్రభుత్వానికి ఆర్థికంగా లాభం కలుగుతుంది మరియు ప్రభుత్వంపై ఉన్న నిరుద్యోగ సమస్య అనే ఒత్తిడి తగ్గుతుంది. మరి ఈ నిరుద్యోగులకి ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు అంటే ప్రస్తుతానికి మన రాష్ట్రంలో ప్రైవేట్ పరిశ్రమలు, సాఫ్ట్వేర్ సంస్థలు అనేవి అందుబాటులో లేవు. ఈ పరిశ్రమలు, ప్రైవేట్ సంస్థలు అందుబాటులోకి వచ్చి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడానికి కనీసం 6 నెలల నుండి సంవత్సరం వరకు సమయం పడుతుంది. ఆ తర్వాత మాత్రమే ప్రభుత్వం 10వ తరగతి, ఇంటర్ చదువుకున్న వాళ్ళకి సర్టిఫికేట్స్ పరిశీలించి ఉద్యోగాలు కల్పిస్తుంది. అంటే నిరుద్యోగులుగా ఉన్న ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ, పీజీ వాళ్ళకి, ఆపై చదువుకున్న వాళ్ళకి 6 నెలల నుండి ఉద్యోగాలకి సంవత్సరం వరకు సమయం పడుతుంది. 10వ తరగతి, ఇంటర్ చదివిన వాళ్ళకి ఇంకాస్త ఎక్కువ ఆలస్యం అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. దాదాపుగా అందరికీ అన్ని ప్రశ్నలకి క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను. Thank you for watching. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన వీడియోస్ని అందరికీ షేర్ చేయండి. Thank you very much.